లంకలో రావణాసురుడిని సంహరించిన తర్వాత అక్కడి నుంచి అక్కడి వరకు బంగారు తోరణం అయితే కట్టారంట. సీతమ్మదేవి రావణాసుర స్వామికి ఇక్కడ స్టేయింగ్ ఉన్నప్పుడు నైట్ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని ఇక్కడ చెక్కండి మీ బాణంతో, అది కూడా అమృత గడియలు ముగిసే టైం లోపు చిటికి నేల నుంచి బ్లడ్ రావడం మొదలవుతుంది. ముఖద్వారం లోపలికి వెళ్ళేదానికి రూట్ అనమాట ఇది. అదిగోండి నా చేతి దగ్గర ఉందా, అదే ఆడనే ఉంది గుహ. సో గైస్ ఇది వచ్చేసి అసలు గుహే కాదు, ఇది వచ్చేసి అసలు మేము రావాలనుకున్న గుహ అయితే అసలుకే కాదు ఇది. Hello guys, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి డే 1 సిరీస్ థర్డ్ ప్లేస్ అనమాట ఇది. సో మనం ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ గండి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే 5:45 అయింది. సో నైట్ స్టేయింగ్ ఇక్కడే. సో ఇక్కడ స్టోరీ వచ్చేసి ఇక్కడ వాయుదేవుడు తపస్సు చేస్తాడనమాట. ఎందుకోసం అంటే రాములవారి స్వామి కోసం. సో తపస్సు చేస్తున్నప్పుడు రాములవారి స్వామిని ఇక్కడికి ఇన్వైట్ చేస్తాడనమాట. ఇక్కడికి ఇన్వైట్ చేసిన క్రమంలో రాములవారి స్వామి ఇప్పుడు రాలేను, నేను తర్వాత వస్తానని చెప్తాడనమాట. సో దాని తదనంతరం లంకలో రావణాసురుడిని సంహరించిన తర్వాత ఇటువైపుకి వెళ్ళేటప్పుడు వాయుదేవుడిని కలవటం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వాయుదేవుడు తపస్సు మేరకు స్వామివారు వస్తున్నారని తెలుసుకొని అప్పుడు ఈయన వాయుదేవుడు ఏం చేశాడంటే, ఈ కొండ ఉంది కదా, ఈ కొండ అప్పట్లో ఒకే కొండలాగా ఉండిందంట. సో ఈ రెండు కొండలు కలిసి ఉన్నాయంట. సో ఈ కొండ రెండింటిని చీల్చి అక్కడి నుంచి అక్కడి వరకు బంగారు తోరణం అయితే కట్టారంట అప్పట్లో. అంటే ఇన్విటేషన్ కదా, సో బంగారు తోరణం అయితే కట్టారంట. సో ఇప్పుడు కూడా బంగారు తోరణం అనేది ఉందంట. అయితే మనలాంటి పాపాత్ములకైతే కనిపించదంట, మహా మహా గొప్ప వాళ్ళకైతే కనిపిస్తుందంట. 1900 సంవత్సరంలో బ్రిటిషర్లో ఒక కలెక్టర్కి అయితే కనిపించిందంట ఆ బంగారు తోరణం అనేది. సో ఇప్పటికి కూడా ఉందనేసి అదొక నమ్మకం. అయితే రాములవారి స్వామి ఇక్కడ నైట్కి బస ఉంటారంట. ఇక్కడ ఉన్నప్పుడు సీతమ్మదేవి రాములవారి స్వామికి ఇక్కడ స్టేయింగ్ ఉన్నప్పుడు నైటు సీతమ్మదేవి ఆంజనేయ స్వామి మనకెంతో చేశారు కదా, సో ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని ఇక్కడ చెక్కండి మీ బాణంతో, అది కూడా అమృత గడియలు ముగిసే టైం లోపు అనేసి చెప్తుందనమాట. సో అలా చెప్పిన తర్వాత రాములవారి స్వామి తన బాణంతో చెక్కడం మొదలు పెడతాడనమాట. సో మొత్తం శిలంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ అమృత గడియలు కొద్దిగా ఉన్నంత సమయంలో ఈ ముగిసిన అమృత గడియలు ముగిసే సమయంకి విగ్రహాన్ని మొత్తాన్ని అయితే చెక్కలేనమాట. ఒక చిటికినేల కాడ ఆగిపోద్ది. సో ఇంకా రాములవారి స్వామి మరుసటి రోజు ఆ విగ్రహాన్ని అయితే ఇక్కడ స్థాపించాడు. సో స్థాపించిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లోకల్ రాజులు వీళ్ళంతా దానికి పూజలు చేయాలనేసి ఆ విగ్రహానికి ఋషులు మునులు పూజారులను పిలిపిస్తే అయితే పూర్తిగా చెక్కలేని విగ్రహం పూజకు పనికిరాదనేసి పక్కన పెట్టేస్తారనమాట. సో ఆ రాజులు వచ్చేసి వేరే శిల్ప చెక్కే వాళ్ళని తీసుకురాగా ఆ విగ్రహం చెక్కేటప్పుడు చిటికి నేల నుంచి బ్లడ్ రావడం మొదలవుతుంది అనమాట. సో ఆ విగ్రహాన్ని ఇంక అక్కడే వదిలేసి ఏరే విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. సో లోపలైతే చూడండి, పంచముఖ ఆంజనేయ స్వామి అంటారు కదా, అడుగండి ఆయన. సో దగ్గరికి వెళ్ళేసి మీకైతే చూపిస్తాను చూడండి. ఇంకా కొత్త గుడి అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట అక్కడ. సో ఇది వచ్చేసి పాత గుడి, పగల కొట్టేశారు. సో కొద్దిగా ఉందన్నమాట లోపల.
సో చూస్తున్నారు కదా పంచముఖ ఆంజనేయ స్వామి. ఇది వచ్చేసి రూములు, విశ్రాంతి రూములు. పర్ నైట్కి 300 అంట. ఇది వచ్చేసి కళ్యాణ కట్ట.
సార్ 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 ఏంటి సార్ అది?
సో ముఖద్వారం లోపలికి వెళ్ళేదానికి రూట్ అనమాట ఇది. సో లోపలికి అయితే వెళ్దాము. సో ఇది గండి క్షేత్రము. అయితే మీకు ఇంకో విషయం చెప్పాలి. పూర్వం ఒక రాజు వేటకి వెళ్తాడనమాట. ఆయన వేటకి వెళ్ళినప్పుడు ఆ ఏరే ఒక పక్షిని చంపబోయి ఒక చెంచులు అతన్ని అయితే చంపుతాడనమాట. అంటే బాణం గురి తప్పి తగలద్ది, అయితే అతను చచ్చిపోతాడు అనమాట. ఆయన శాపనార్థం ఇతను వచ్చేసి ఇతనికి కుష్ఠరోగం వస్తుంది. సో ఆ కుష్ఠరోగం రాగానే ఈ పక్కనే ఉన్న నదిలో అయితే మునగతారనమాట. సో అది వచ్చేసి పెన్నా నది. సో దానికి ఇంకో పేరు పాపాగ్ని నది. దాంట్లో మునిగి తేలంగానే ఆ యొక్క కుష్ఠరోగం అనేది పోద్ది అనమాట. సో అప్పటాంచి దీనికి పాపాగ్ని నది అనే పేరు కూడా వచ్చింది. సో ఇదనమాట ఈ గుడి యొక్క ఇన్ఫర్మేషను. ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే దర్శించుకున్నాము. ఇంకా అయితే అక్కడ ఓపెన్ కాలేదు. సో ఇటు వెళ్తున్నాము. ఇదిగోండి ఇదే పాపాగ్ని నది అనేది. అరే వాటర్ ఇటు పోతున్నాయి ఏందిరా రే, కిందకి ఇటు. అరే వస్తుంది వస్తుంది. సో గైస్ ఈ పాపాగ్ని నది అదే పెన్నా నది ఇసుకలో అయితే మేము నడుస్తూ వస్తుంటే ఇక్కడ ఒక షిరిడి సాయిబాబా మందిరం అని ఉంది. సో చూద్దాం అనేసి పైకి అయితే వెళ్తున్నాము. సో పాపాగ్ని నదిలోనే మాకు కాళ్ళు అనేది క్లీన్ అయిపోతున్నాయి. సో ఆటోమేటిక్గా కాళ్ళు అనేది వాష్ అయిపోయాయి అన్నమాట. గండి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర శ్రీ షిరిడి సాయిబాబా మందిరం. సో ఇక్కడ కూడా ఉంటాం లేదా నైట్ స్టేయింగ్. ఇక్కడ 6 అయింది కరెక్ట్గా 6. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి 80 కిలోమీటర్స్ గండికోట. నాన్ స్టాప్ కొట్టేస్తాం ఇక్కడ నుంచి. సో ఇక్కడ చూసుకుంటే ఏమి లేదు, పైకి అన్న గుహ ఉన్నట్టుగా ఉంది.
ఉంది. సో చెప్పులు అయితే తడిసి ఉన్నాయి గాయస్. ఇక్కడి నుంచి ఏదో పుట్ట ఉంది, ఇటు రూట్ లేదు, ఇటు ఉంది రూటు. రూట్ ఉంది. సో గైస్ ఇటు కూడా ఏం లేదు. ఇక్కడి నుంచి పైకి దారి ఉంది, ఇక్కడి నుంచి కొండపైకి వెళ్ళేదానికి రూట్ ఉంది. సో కొండపైకి ఇప్పుడు వెళ్ళలేము మనం, మనకి ఇప్పుడు అంత నీడు కూడా లేదు. మనం నాన్ స్టాప్ ఇక్కడి నుంచి కొట్టేయటమేను గండికోటకి. సో ఇక్కడి నుంచి అయితే కిందకి వెళ్ళిపోదాం. ఈ గండి ఆంజనేయ స్వామి దగ్గర ఈ కొండ ఎక్కాం కదా, సో కిందకి దిగేటప్పుడు ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. సో చూస్తేనేమో మల్లెపూలు ఉన్నాయి, మల్లెపూలు లాంటివి. సో చూడండి వాసన అయితే సేమ్ మల్లెపూలు మాదిరే ఉన్నాయి. అబ్బా కమ్మటి వాసన వస్తుంది ఈ ఫ్లవర్స్ అయితే. చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు మళ్ళా. సో గైస్ ఇదిగోండి మేము ఎక్కాం కదా ఇందాక సాయిబాబా మందిరం అనేసి. సో అక్కడే ఉంది గుహ. అదిగోండి నా చేతి దగ్గర ఉందా, అదే ఆడనే ఉంది గుహ. అయితే ఈ తాగుబోతులు ఎక్కువైపోయేసి లోపలికి వెళ్ళి తాగుతున్నారనేసి ఆ గుహకి పోనీయకుండా కంపేసారన్నమాట. సో అందువల్ల మేము దాన్ని కనుక్కోలేకున్నాం. మేము వెళ్ళింది అయితే ఎగ్జాక్ట్ కరెక్ట్ రూటే అదే. సో చూశారు కదా, అదిగో మా వాడు అక్కడ లోకల్ వాళ్ళని అడుగుతున్నాడు అనమాట ఎలా వెళ్ళాలి ఏందనేసి. సో గైస్ ఇక్కడ మేము లోకల్ ఆంటీని అడిగితే ఏం చెప్పారంటే, అది అక్కడ కరెంట్ పోల్ ఉంది కదా, సో ఆ కరెంట్ పోల్ కానించి అవతలకి వెళ్ళాలంట. అయితే ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి ఎంత దూరం ఉందో సేమ్ ఆ కరెంట్ స్తంభం కానించి అక్కడికైతే అంతే దూరం అంట. సో ఇంతకుముందు చేసిన యూట్యూబర్లో కూడా సో ఇలాగ ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట ఎట్లా వెళ్ళాలని. అంటే డైరెక్ట్ ఆ గుహ దగ్గరికి వెళ్ళి వీడియోలు తీశారు, కానీ మనం ఎలా వెళ్ళాలి ఏం చేయాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. సో ఇప్పుడు మనం చేసామన్నమాట, ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. అదిగోండి అది ఉంది కదా కరెంటు పోలు, ఆ నామాలది, అది గుడి. సో అక్కడి నుంచి అవతలకంట, ఇక్కడి నుంచి అక్కడికి ఎంత డిస్టెన్స్, అక్కడి నుంచి అక్కడికి కూడా అంతే డిస్టెన్స్ ఉందంట, అది విషయం. సో గైస్ ఇంకో విషయం ఏంటంటే క్లారిటీగా గుహకి వెళ్ళాలంటే ఒకటే రూటు. ఆడ గండి ఆంజనేయ స్వామికి వెళ్ళేదానికి ఎంట్రన్స్ కనిపిస్తుంది ఆర్చ్, ఆర్చ్కి ఎదురుగా బోర్ ఉంటుంది. ఇదిగోండి రోడ్ సైడ్ ఇట్లాంటి వైట్ రాళ్ళు ఉంటాయి బోరుకి. ఆడ నుంచి ఎదురుగా చూస్తే ఇక్కడ జెండా ఉంటుంది అనమాట ఆంజనేయ స్వామిది. సో ఓడిగోండి మా ఓడి పోతున్నాడు కదా అట్లా అనమాట. ఇంకో విషయం ఏంటంటే మాకు పొద్దు ఇటు సైడ్ ఉంది, సో అందువల్ల మేము వీడియో అనేది క్లారిటీగా రావట్లేదు ఇక్కడ. సో పొద్దు అనేది కరెక్ట్గా దిగేది మూమెంట్లో అయితే లేదు, సో అందుకని ఫ్రంట్గా అంత చూస్తున్నాను. ఇదిగోండి అట్లాగా ఆ రూట్ అనమాట, ఇది సింపుల్ రూటు. సో గైస్ మనతో పాటు ఇలాగ కరెంటు పోల్స్ వస్తాయి, ప్లస్ పైన జెండాలు అయితే ఉంటాయి.
రూట్ అయితే బాగుంది. బైకులు వస్తాయి కంపల్సరీ, బైకులు వస్తాయి చెప్తున్నా కదా. మాకు తెలియక ఎవరు చెప్పక మేము రాలేదు, ఏ యూట్యూబర్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మేము అన్ని యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ వీడియోస్ అయితే చూసాము, అయితే ఏ ఒక్కరు చెప్పలేదు బైకులు వస్తాయని. బైకులు అయితే కంపల్సరీ వస్తున్నాయి. సో గైస్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నడిచిన తర్వాత ఇక్కడికైతే వచ్చాము. ఇదేను వన్ టైప్లో ఉంది. సో అక్కడెక్కడ ఉంటా. సో మనం అయితే ఫస్ట్ కాళ్ళు వాష్ చేసుకుందాము, పెద్ద తొట్టే. సో వాష్ చేసుకుని అయితే లోపలికి అయితే స్టార్ట్ అవుతున్నాము. లోపల ఎక్కడుందో గుహ చూడాలి. ఇక్కడ కూడా నిర్మానుష్యంగా ఉంది, ఇక్కడ కూడా మనుషులు ఎవరు లేరు. సో ఇక్కడ వచ్చేసి ఏదో కోతి సమాధి అంట, ఏదో కోతి చచ్చిపోయి ఉంటే దానికి సమాధి కట్టినట్టుగా ఉన్నారు. సో గైస్ మనమైతే వచ్చేసాము శ్రీ శ్రీ పేరమానంద స్వామి తపోత్సవం. అక్కడ స్వామి వచ్చేసి తపస్సు చేసిన కార్యక్రమం. ఇక్కడ వచ్చేసి చెప్పులు బయట ఇప్పేయాలి. ఇక్కడ నుంచి కూడా వాటర్ అనేది వస్తుంది. కైలాసగంగా తీర్థం. సో కైలాసగంగా తీర్థం అంట.
ఓకే.
సో గైస్ ఇది వచ్చేసి అసలు గుహే కాదు, ఇది వచ్చేసి అసలు మేము రావాలనుకున్న గుహ అయితే అసలుకే కాదు ఇది. సో ఇది వచ్చేసి ఒక ఉపయోగం లేదన్నమాట. ఇక్కడ ఒక లోపల ఒక పూజారి ఉంటాడంట, ఆయన మహర్షి అంట. సో ఆయన వచ్చేసి ధ్యానంలో ఉంటున్నాడంట ఈ టైంలో. సో ఆయన ధ్యానంలో 11, 12 లోపేనంట ఆయన లేసేది ఎవ్రీ మండే. సో ఆ టైంలో వస్తే ఆయనతో మాట్లాడొచ్చంట. అర్థమైందా? ఒక మహర్షి అనుకో, మహర్షిగా కాదు ఒక పూజారి, ఒక సిద్ధాంతి ఆ టైప్లో అనమాట ఆయన. అది విషయం. ఇగో వాళ్ళు వచ్చేసి లోపలికి పోయారు కొంతమంది. సో మన యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసరికి వాళ్ళు పంపించలేదు లోపలికి, మిగతా వాళ్ళు అయితే పోయి ఉన్నారు. అది ఇక్కడికైతే రానవసరం లేదు నాకు తెలిసి, ఓకేనా? బయట బయట చూసుకోండి. Tata, bye bye.